చూడు చిన్నప్పుడు మనకి పిక్నిక్ తీసుకెళ్లి నువ్వు మొత్తం కవర్ చేసేస్తామాట సూపర్ అండ్ ఇంకోటి ఏంటంటే అంటే ఈ జర్నీలో నీకు చాలా కనిపించాయి బట్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ పడ్డ కష్టానికి ఇప్పటికీ చాలా డిఫరెంట్ ఉంది ప్రతిఫలం కూడా కనిపిస్తుంది ఎంతైనా మనకు లైఫ్ లో జరుగుతున్నప్పుడు కొన్ని సాడ్ సిచ్యువేషన్స్ అంటూ ఎదురవుతాము అవ్వాల్సి ఉంది సో అలాంటిది మీ లైఫ్ లో సాడ్ సిచువేషన్ అంటే సాడ్ సిచ్యువేషన్స్ అంటే ఏం లేదు కానీ రోజు చాలా భయపడిపోయిన విషయం ఏంటంటే మూవీస్ కంటెంట్ చేస్తే స్ట్రైక్స్ పడతాయి అనే పాయింట్ నాకు స్ట్రైక్ అవ్వకుండానే అనమాట అప్పుడు నాకు తెలియకుండా నేను చేసుకుని వచ్చాను న్యూస్ మీద తర్వాత ఎవరో చెప్పారు కామెంట్స్ లో బ్రో ఈ విధంగా నువ్వు మూవీస్ మీద చేస్తున్నావు కదా వాళ్ళు స్ట్రైక్స్ చేస్తారు స్ట్రైక్స్ చేస్తే చాలా పోతుంది అని చెప్పి చెప్పారు అవునా అని చెప్పి నేను సెట్ చేశాను అనమాట తర్వాత నిజంగా అప్పుడు మూవీస్ మీద ఏదైతే కాపరేట్స్ ఇష్యూస్ వస్తాయి అని తెలుసుకున్నాను వేరే యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పే ఉంటారు కదా యూట్యూబ్ టెక్స్ వాళ్ళు సో వాళ్ళ సైడ్ నుంచి ఇన్పుట్స్ తెలుసుకుంటే అవును బ్రో ఈ విధంగా మూవీ కంటెంట్ యూజ్ చేయకూడదు పైగా నేనేం చేసేవాడిని సినిమా ఇంకా కి రాకముందే హాల్ ప్రింట్ వీడియోస్ కూడా చేసేవాడిని స్పూర్స్ సో ఇలాంటి చేయడం వల్ల స్ట్రైక్స్ పడతాయి కాపరేట్ ఇష్యూస్ వస్తాయి ఛానల్ బ్లాక్ అవుతుంది అని చెప్పడం భయం వచ్చేసింది సో అప్పుడు నేను సెకండ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నాను బ్యాక్అప్ ఛానల్

డైరెక్ట్ గా వీడియో పెట్టట్లేదు నువ్వు దానిలో కొన్ని చేంజెస్ చేస్తున్నావు కాబట్టి అది ట్రాన్స్ఫర్మేషన్ కాపరేట్ ఇష్యూస్ లాగా వస్తుంది లీగల్ అవుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం రాదు అన్నారు అప్పుడు నేను సేఫ్ అయ్యా అంతేకాని సాడ్ మూమెంట్స్ అంటే ఏం లేదు అది రోజు నేను చాలా భయపడిపోయాను అనమాట ఏడు పొచ్చేసింది ఛానల్ బాగుందేమో మళ్ళీ మళ్ళీ మొత్తం బాగుందేమో అని చెప్పి ఇదితోనే చాలా ఆ రోజంతా భయపడిపోయాను నెక్స్ట్ సెకండ్ ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేయనంటే దానికి చాలా మంది మ్యాక్సిమం వచ్చేసారు పరగా ఫాస్ట్ ఇప్పుడు సెకండ్ ఛానల్ ఫస్ట్ ఛానల్ కంటే సెకండ్ ఛానల్ కే వచ్చేసింది సబ్స్క్రైబర్స్ ఇప్పుడు షార్ట్స్ కి ఎంటర్‌టైన్‌మెంట్ ఆ ఎంటర్‌టైన్‌మెంట్ సెకండ్ ఛానల్ సెకండ్ ఛానల్ సో చాలా ఫాస్ట్ గా వెళ్ళింది అయితే షార్ట్స్ కి బాగా వెళ్తది అది సో దగ్గర దగ్గర 1 మిలియన్ కు ఉన్నారు వచ్చేసింది ఏ సో పార్టీ ఇచ్చుకుందాం ఇచ్చుకుందాం సో నిజంగా అంటే నువ్వు పడ్డ కష్టానికి ఆ ప్రతిఫలం ఇదంతా అనుకోవచ్చు ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసావు కాబట్టి మూవీస్ అవ్వచ్చు లేకపోతే ఇంకోటి అవ్వచ్చు మంచి గ్రోత్ వస్తుంది బట్ నీకు ఇప్పటివరకు చేసిన అన్నింటిలోనా ద బెస్ట్ అంటే ఏం చెప్తా వీడియోస్ పరంగా ప్రతి వీడియో నాకు బెస్ట్ ఆ టైంలో లో ఈ రోజు చేశాను బెస్ట్ నాకు ఇది అంటే ఇంక దీని మించిన వీడియోస్ ఏం లేవు రోజు రేపు చేశాను అది నాకు బెస్ట్ అంటే ఆ రోజు ఏ వీడియో చేసానో అది బెస్ట్ నాకంటే బట్ ఇలాంటి చేస్తున్నప్పుడు అంటే మనల్ని స్టార్టింగ్ అంటే ఇప్పుడు సినిమా వరకు వెళ్ళిపోతున్నానుకో ఏం చేసినా ఇది ఇది తోపురా తురుమురా అంటారు బట్ విలేజ్ వరకు చేస్తున్నప్పుడు కామెడియాకి ఇది అంటే కొంచెం కించపరిచే మాట్లాడలే ఉంటాయి మీకు అలా మీ విలేజ్ సైడ్ మీ ఉండే మా విలేజ్ సైడ్ అసలు పట్టించుకోరు నేను ఎవరిని పట్టించుకోని ఎవరు పట్టించుకోరు ఓకే కొంతమంది మా ఊరు వాళ్ళు షాక్ బ్రో మీది అంటారు నన్ను నేను అప్పుడు తిరుగుతున్నట్టు చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటాయి కదా కొంతమంది సడన్ గా చూసి మీ షాక్ అవుతారన్నమాట మీది ఊరేనా మీది ఊరేనా అని చెప్పి సో అలాంటి వాళ్ళు ఉంటారు నేను వీడియోస్ చేసినప్పుడు తొంగి తొంగి చూస్తుంటారు కొంత మీది మీద ఆంటీలు అవ్వలు వీళ్ళందరూ తొంగి తొంగి చూస్తుంటారు సెట్అప్ చేసుకుని చేస్తుంటు ఉచితం ఉంటుంది సిగ్గు కదా సిగ్గు నేను అందుకే వాళ్ళు చూసినప్పుడు నేను గమనైపోతా అయిపోతా సో ఇంట్లో పెట్టుకొని చేయాలంటే నాకు లైటింగ్ సెటప్ లేదు ఇట్లా లైటింగ్ సెటప్ లేదు అవుట్ డోర్ చేస్తా అంటే ఇంటి బయట సన్ లైట్ ఉన్నప్పుడు ఫోర్ కి ఈవినింగ్ లైట్ ఉంటది ఆ టైం లో చేసుకుంటారు వీడియోస్ సో ఆ టైమ్ లో చేసేటప్పుడు చుట్టూ జనాలు అప్పుడే పిల్లకాయలకి స్కూల్ అవుతారు అందులో వచ్చి చూస్తా పోతుంటారు అన్న అన్న అని చెప్పి హై చెప్తుంటారు నా సిగ్గు చేస్తుంది ఎట్లాంటి ఇన్సిడెంట్స్ ఉంటాయి సో ప్రకృతిని కూడా వాడతారు బాగా సో చాలా బాగుంది నిజంగా అంటే ఇన్ని వీడియోస్ చేస్తున్నారు కదా ఆడియన్స్ నిండా వచ్చే ఒక లక్షలు అంటే సంపాదించిన ఏమనదు అన్ని లక్షలు అంటే ఏం లేదు ప్రస్తుతానికి అప్పుడు ఛానల్ స్టార్టింగ్ ఉన్నప్పుడు అదే ఆ వ్యూస్ బాగా వస్తున్న టైంలో వచ్చింది మంత్లీ వన్ లాక్ టూ లాక్స్ అలా వచ్చింది యూట్యూబ్ నుంచి తర్వాత ఆ మనీతోనే అప్పుడు సిస్టమ్ కొనుక్కున్నాను ఒక త్రీ లాక్స్ సెటప్ మొత్తం సిస్టమ్ కొనుక్కొని ఇంకా ఎడిటింగ్ అవుదాం అదే వీడియోస్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాం అనే ఇదితోనే కొనుక్కున్నాను నా ఫోన్ లేదు అప్పుడు వరకు ఫోన్ కొనుక్కున్నాను అన్ని నాకు ఉపయోగపడే విధంగా కొనుక్కున్నాను ఇప్పుడు ప్రజెంట్ నార్మల్ లాంగ్ వీడియోస్ ఆపేసి షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కాబట్టి షార్ట్ వీడియోస్ ఫిఫ్టీ అలా వస్తుంది అంతే ఆ అనుకుంటారు ఎక్కువ డబ్బులు వస్తాయి ఎక్కువ డబ్బులు వస్తాయి కానీ అంత రాదు పైగా మూవీ కంటెంట్ యూజ్ చేస్తా సాంగ్స్ యూజ్ చేస్తా సగం మనీ అంతా కాపరేట్ మ్యూజిక్స్ వెళ్ళిపోతాయి వాళ్ళు పాలసీ ఉంటాయి వాళ్ళకి వెళ్ళిపోతాయి మనీ అంతా చేసే మూవీస్ వాడికి వాడే సాంగ్స్ కానీ ఇలాంటి వాళ్ళకి వెళ్ళిపోతాయి సగం మిగిలా ఇలా వచ్చే నాకు ప్రమోషన్స్ ఏమంటే ప్రమోషన్స్ ఇలా సంపాదించుకుంటాను అంతే సో అని లక్షలైతే లక్షలైతే ఉండడానికి అయితే పర్లేదు అన్నట్టు అంతే ఓకేనా అండ్ ప్రమోషన్ చూసుకుంటే నార్మల్ గా చిన్న చిన్నగా ఎదిగే వాళ్ళకి మంచి ప్రమోషన్లు వస్తాయి నాకు తెలిసిన వరకు కూడా నేను చాలా మంది చూసాను బట్ మీ వీడియోస్ బాగుంటాయి మీరు నోన్ పర్సన్ కాబట్టి ప్రమోషన్లు కూడా కొంచెం పెద్దగానే వస్తాయి కదా అంటే మీరు అన్ని ప్రమోషన్లు చేయరా లేకపోతే సెలవు నేను ఓన్లీ మూవీస్కే చేస్తున్నాను బ్రో ఇప్పుడు ప్రెసెంట్ ప్రెసెంట్ స్టార్టింగ్ వచ్చాయి ఏది ఈ బెట్టింగ్ యాప్స్ ఇలాంటివి వచ్చాయి స్టార్టింగ్ చేశా తర్వాత నన్ను తిట్టడం స్టార్ట్ చేస్తారు ఆడియన్స్ బ్రో ఇవన్నీ ఎందుకు మీకు దీనివల్ల అనవసరంగా స్పాయిల్ అవుతాయి మనుషులు తర్వాత నాకు తెలియదు ఎందుకు ఇంత హట్ అవుతున్నారని చెప్పి తర్వాత తెలిసింది ఓకే నాకు అసలు నాకు వీడియోస్ ప్రమోషన్ చేసిన వరకు దాని గురించి బ్రాండ్ డబ్బులు వస్తాయి చేద్దాం అని పనితో చేసాను స్టార్టింగ్ ఎందుకంటే అప్పుడు ఫస్ట్ టైం నాకు ఈ విధంగా ప్రమోషన్స్ రావడం ప్రమోషన్ చేస్తే ఎంత డబ్బులు వస్తుందా అని తెలుసుకోవడం అలా ఒక బ్రాండ్ కి ముప్పై నలభై వేలు ఇస్తా అన్నారు సో అలా చేస్తే ఎంత డబ్బులు వస్తుందా చేద్దాం అని చెప్పి స్టార్టింగ్ రెండు మూడు చేశాను అనమాట అలా చేయడం వల్ల చాలా మంది ఇది అవ్వడం వల్ల నాకు అనిపించింది ఓకే వద్దు డబ్బులు కోసం మరి చీప్ అయిపోతున్నాయేమో అని చెప్పి అనిపించి ఆపేసాం ఇంకేది బెస్ట్ ప్రమోషన్స్ అంటే ఏదైనా ట్రస్టెడ్ గా ప్లే స్టోర్ లో ఉండే యాప్స్ మంచిగా యూజ్ అయ్యేటివి యాప్స్ యూజ్ చేసినవి ఏదైనా స్టడీ సంబంధించినవి కానీ ఇట్లాంటివి చేస్తే బెటర్ కూ క్యాఫ్ఎం ఇలాంటివి చేస్తే బెటర్ అని చెప్పి అలాంటి స్టార్ట్ చేశాను ప్రెసెంట్ ఇప్పుడు మూవీస్ కే చేస్తున్నా మూవీస్ కే ఆ మూవీస్ కూడా ఎలా చేస్తాను నార్మల్ గా ఐగా సినిమా చూడండి అని చెప్పి అట్లా కాకుండా నేనే చేసే రెగ్యులర్ కంటెంట్ ఎలా ఉంటాయో అలాంటి టైప్ అని కామెడీ టైప్ అని మూవీస్ లో చేస్తుంటా అన్నమాట సో అవి ఇంకా బాక్ క్లిక్ అవుతున్నాయి అట్లా వాటిని చూసి ఇంకా మూవీస్ వస్తున్నాయి అనమాట ప్రమోషన్స్ వాళ్ళకి కూడా డిఫరెంట్ గా కనిపిస్తుంది డిఫరెంట్ గా కనిపిస్తుంది సూపర్ సో అది ఒక ప్లస్ పాయింట్ అనికోవచ్చు ఎందుకంటే ఇప్పుడు ఆ తిట్టే వాళ్ళు కూడా ఇప్పుడు ఎందుకంటే కంటెంట్ నీది మూవీ నే ప్రమోషన్ కూడా దాని మీదే వస్తాయి అదే లేదు సో ఫ్యూచర్ లో ఇప్పుడు నువ్వు సినిమా చేయాలనుకుంటావు ఖచ్చితంగా తీస్తావు అది నాకు తెలుసు మనం అప్పుడు కూడా మళ్ళీ ప్రమోషన్ చేయాలి సో అంటే నువ్వు చాలా చూస్తున్నాడు ఇప్పుడు నీ మైండ్ ఎలా ఉందంటే కొత్తది ఆడియన్స్ చూపించాలి కొత్తదనాన్ని చూపించాలి అనుకుంటా ఇప్పుడు మీరు ఒకవేళ మూవీ తీస్తే ఇప్పుడున్న సొసైటీలో ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ తీసుకుని వెళ్దాం అనుకుంటా నాకు బేసికల్ గా నచ్చే జాన్ వచ్చి సైఫై సో తీస్తే అంటే ఇప్పుడు మనకు సైఫై అంటే నాకు ప్యారల్ యూనివర్స్ మల్టీవర్స్ సో టైమ్ ట్రావెల్స్ వీటిలో కొత్తగా ఎట చూపించవచ్చు అనే ఇదితో తీద్దాం అని చెప్పి దాంట్లో కామెడీ మిక్స్ చేస్తాను కామెడీ మిక్స్ చేసి ఎంటర్టైన్మెంట్ వేలో చూపిద్దాం అని చెప్పి ఒక ఇదితో ఉంటాను నేను సో తీస్తే అలాంటి మూవీస్ తీస్తా బ్రో అంతేగాని ఏదో ఎలివేషన్ హీరోకి ఒక సాంగ్ పెట్టాలనే ఇదితో తీను నాకు ఇప్పుడు వచ్చే మూవీస్ లో కూడా అయ్యా నాకు నచ్చదు ఇప్పుడు హీరో రాగానే ఒక సాంగ్ రావాలి ఇంట్రో సాంగ్ ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ నాకు నచ్చదు సో తీస్తే కొత్తగా ఉండాలి కొత్త ఎక్స్పీరియన్స్ పంపించాలి ఆడియన్స్ క్రియేషన్ బానే ఉంది బట్ మీరు ఆర్టిస్ట్ గా బిజీ ఎందుకంటే ఆల్రెడీ అర్థమవుతుంది సీన్ కొంచెం బిజీగానే అదే నాకు ఒక ప్రాజెక్ట్ అయ్యేలా ఇంకో ప్రాజెక్ట్ వస్తుంది ఆ ప్రాజెక్ట్ అయ్యేలా ఇంకోటి వస్తుంది అలాగే వచ్చాయి ఈ మూడు గానీ నెక్స్ట్ ఇంకో మూడు ఉన్నాయి వరుసగా అది కూడా ఒక వన్ బై వన్ బై వన్

సూపర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ డాలి వాల్యూబుల్ టైం అయితే సారీ బ్రో ఎందుకంటే హోల్డ్ చేసి అలా మీరే కాదు చాలా మంది అడిగారు కానీ నాకు భయం అనమాట ఇంటర్వ్యూస్ అంటే ఏమైనా అవుతుందేమో తప్పుగా మాట్లాడుతున్నామో అదే అని భయం అంతే అంటే స్టార్టింగ్ లో కొంచెం అలానే ఉండేది తర్వాత తర్వాత హైదరాబాద్ పవర్ హైదరాబాద్ వాటర్ అన్నట్టుంది అందరూ కొంతమంది కామెంట్ ఏంటంటే నువ్వు ఇంకా ఊర్లోనే ఎందుకు చేస్తాను హైదరాబాద్ వస్తే కొంచెం అంటే ఎక్విప్మెంట్ కావచ్చు సర్కిల్ పెరిగింది కదా హైదరాబాద్ వచ్చేవచ్చు కదా అంటారు కదా అదే టైం చూసుకుంటున్నాడు అవ్వాలి షిఫ్ట్ అవుతాను మంచి ఆఫీస్ తో దిగుతావా ఆఫీస్ చూద్దాం ఎక్కువగా మమ్మీ కిడ్ అనమాట సో వదిలి రాలేవు అంటే గారిని తీసుకొని వస్తారా అదే మా అమ్మని తీసుకుని వాళ్ళు ఎందుకంటే మా అమ్మ ఒక్కటే ఉంది మా అక్క పెళ్లి అయిపోయిన వెళ్ళింది మా అమ్మ ఇంకోటే ఉంటది సో అదే మా అమ్మ కోసం వాళ్ళ ఇప్పటివరకు గమని ఉన్నాను సో మంచిగా ఇంకా సెట్ అయి బిజీ అయింది అనే టైం లో మంచిగా మంచిగా అంటే రూమ్స్ కానీ పేమెంట్ చేయగలుగుతాను ఫైనాన్షియల్ అంతా బాగుంది అని షిఫ్ట్ అయిపోతాను మా అమ్మని తీసుకు వచ్చేస్తాను సో మీకు అంటే రిలేటివ్స్ నుండి ఎవరి నుండి అయినా సపోర్ట్ ఉంది ఎందుకంటే చూసుకుంటే చిన్న వయసులోనే నాన్నగారు చనిపోయారు అక్క మీరే ఇద్దరు పిల్లల్ని తీసుకుని మమ్మీ గారు ఒక్కరే సో లైఫ్ ని సాగించారు ఇప్పటివరకు అంటే ఎవరైనా సపోర్ట్ ఉందా సపోర్ట్ ఏం లేదు బ్రో మా అమ్మే కష్టపడి పెంచింది నన్ను అక్కని సో మా అమ్మ పొదుపులో సీఓ అనమాట అండ్ మా అక్క టీటీసీ చేసింది ఒక టూ త్రీ ఇయర్స్ టీచర్కి వెళ్ళింది తర్వాత టీచర్ మానేసి వాలంటీర్ గా చేసింది ప్రజెంట్ పెళ్ళి పెళ్లి అయింది అండ్ మా అమ్మే కష్టపడి పెంచింది నన్ను కానీ మక్కను కానీ బీటెక్ వరకు సో బీటెక్ టైంలో లో నా యూట్యూబ్ మనీతోనే నేను ప్రస్తుతానికి నా పేమెంట్స్ నాకు వచ్చే అమౌంట్ తోనే ప్రజెంట్ మా ఫ్యామిలీని కానీ అని చూసుకుంటున్నాను మా అమ్మ కొంచెం రిలాక్స్ అయింది అన్నమాట ప్రస్తుతానికి సో కొన్ని లోన్స్ ఎంఐఎస్ సో సో మా అమ్మ కొంచెం భారాన్ని ఆ భారాన్ని ఆర్థిక భారాన్ని తగ్గించాను అనమాట అక్క గారు కూడా పెళ్లి అయిన వరకు చాలా కష్టపడ్డారు సపోర్ట్ గా ఉందామని ఎందుకంటే డిటీలు చేశారు తర్వాత వాలంటీర్ అంటే జాబ్ చేయాలి అనుకుంటాను అంటే మనం పేరెంట్స్ కొంచెం భారం తగ్గిద్దాం బాధ్యతగా ఉంటాం అన్నట్టు అనిపించారు సో చాలా ఇద్దరు కూడా మంచిగా ఆలోచించారు అంటే మీ మమ్మీ గారు అప్పుడు పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం ఇది కూడా అక్కడ వచ్చింది సో అంతే కదా సో డలింగ్ అంటే ఒక మాట కొంతమంది నేను ఈ మధ్య కాలంలో కొన్ని ఓల్డేజ్ హోమ్ లకి వెళ్ళి చూసాడు చాలా మంది రిటైర్ పోలీసులు ఉన్నారు రిటైర్ జడ్జిలు అంటే ఇలాంటి డాక్టర్లు కావాలి కొంతమంది ఉన్నారు అనమాట సో ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉండడం నాకు కొంచెం ఎందుకో బాధ అనిపించింది బట్ మన అంతా కష్టపడి పెంచిన తల్లిదండ్రులని ఇప్పుడు ఇలా ఈ స్టేజ్ లో ఉంచడం అంటే నీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి దాని మీద పర్సనల్ అంటే ఇప్పుడు ఎక్కువగా ఈ మధ్య కాలంలో అవే కదా జరుగుతున్నాయి అలాంటి వాటి మీద ఏం చెప్తా సో నాకు సంబంధించి అది అది ఫాల్ట్ వచ్చి కిడ్స్ది సో వాళ్ళు చేసిన తప్పడం వల్లే వాళ్ళు సఫర్ అవుతున్నారు ప్రస్తుతానికి సో మాక్సిమం వాళ్ళు నాకు దాని గురించి అంత ఐడియా లేదు బ్రో నాకు హోల్డేజ్ ఓల్డేజ్ హోమ్ అంటే మాక్సిమం పిల్లలు లేరని పంపిస్తారా లేదా వాళ్ళు వదిలేస్తారా కొంతమంది వదిలేస్తారని వదిలేస్తారు అప్పుడు తప్పు వాళ్ళదే సో అధికారా వల్ల అంటవా అట్లా నేను చెప్పలేం బ్రో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉండేది ఇంకా వాళ్ళు చేసిన వల్ల వీళ్ళు సఫర్ అవుతున్నారు కదా కాకపోతే ఏంటంటే కొంతమంది చూసిన వాళ్ళకి మాత్రం ఇప్పుడు నాకైతే లిటరల్లీ నిజంగా బాధ అనిపించింది ఎందుకంటే మనల్ని ఇంతగా పెంచి ఆ పెద్ద దేవాలను చేసినప్పుడు వాళ్ళు ఒక ఒక ఏజ్ కి వచ్చినప్పుడు మనం చూసుకోవాల్సింది కదా ఆ స్టేజ్ లో అలా ఉంచడం నాకైతే కొంచెం బాధగా అనిపించింది సో ఓకే దాని గురించి మరి పక్కన పెట్టద్దు ఎందుకంటే మీకు కూడా లోపల ఒక ఫీల్ ఉంది ఏం చెప్పాలో కూడా మాట రావట్లేదు సో థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్